వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి ప్రత్యేకంగా ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనం ఇస్తారని ఇక్కడున్న నిర్వాహకులు చెప్తున్నారు. అయితే MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి అంటే కాటన్ మిల్ సమీపంలో గల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చారు. ఈ నేపథ్యంలో ఆలయ కమిటీ నిర్వాహకులు ప్రత్యేకంగా ఈసారి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనం, స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అయితే ఈసారి మాత్రం కొంత ప్రత్యేకత ఏంటంటే ఏడు ద్వారాలను ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాగే అంటే ఎలాగైతే ఏడు ద్వారాలు ఉంటాయో ఇక్కడ కూడా ప్రత్యేకంగా ఏడు ద్వారాల ద్వారా దర్శనం భక్తుల కోసం ఏర్పాటు చేశారు. అవి మనం ప్రత్యేకంగా ఇప్పుడు తిలకిస్తున్నాం.
భుజ భుజగౌని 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 ఆంజనేయులు గౌడు అలివేల అలివేల సుకుమారు.
అంటే వైకుంఠ ఏకాదశి రోజు శ్రీమన్నారాయణని దర్శనం చేసుకుంటే సకల శుభాలు జరుగుతాయి అనేటువంటిది ప్రతీతి. దాని సందర్భంగా అందరూ భక్తులు కూడా ఈ రోజుని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆ స్వామి యొక్క కరుణ ఈరోజు అందరు భక్తులపై అవిరామంగా ఉంటుందని భావించి ఆ యొక్క స్వామి దర్శనానికి కోసం వచ్చాం. అట్లు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా మెరుగుపరిచారు. వెంకటేశ్వర సేవా మండలి వారు భక్తులకు అన్ని రకాలుగా సౌకర్యాలని కల్పించారు. ప్రతి దగ్గర కూడా అర్చన చేయడానికి, స్వామివారి మూల విరాట్ కూడా దర్శనానికి అన్ని మంచి ఏర్పాటు చేయడం జరిగింది.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించని MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని కాటన్ మిల్ సమీపంలో గల శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మనం ఇందాకనే చూశాము, ఏడు ద్వారాలను ప్రత్యేకంగా ఈసారి అలంకరించి భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చారు భక్తులు. ఈ ఈసారి మాత్రం ప్రత్యేకంగా భక్తులు యాభై వేల నుండి డెబ్బై వేల వరకు భక్తుల సంఖ్య పెరగొచ్చని ఆలయ కమిటీ నిర్వాహకులు కానీ అర్చకులు కానీ పేర్కొంటున్నారు. ఈ దిశగా మనం దగ్గర పురోహితులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏంది, భక్తులు దర్శించుకుంటే వారికి ఎలాంటి ప్రాప్తం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది?
శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. పరమ పవిత్రమైన పుష్యమాసంలో ఏకాదశి పర్వదినం, దీన్ని మనకు వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే యమద్వారం చూడవలసిన అవసరం లేదు అని, అంటే యమపురానికి పోవాల్సిన అవసరం లేదు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఇంత గొప్ప వైష్ణవ క్షేత్రాల్లో ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకొని వెంకటేశ్వరుని దర్శనం చేసుకున్నట్టయితే మళ్ళీ మనం నరకానికి పోకుండా వైకుంఠానికి నేరుగా చేరుకుంటాము అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మన పాలమూరులో తిరుమలలో ఏ రకంగా ఏడు ద్వారాలు ఉన్నాయో ఆ రకంగా అంగరంగ వైభవంగా ఏడు ద్వారాలు దాటుకుంటూ వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం ద్వారా చూసే అదృష్టాన్ని వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించిండు. కాబట్టి చాలా గొప్పనైన రీతిలో భక్తుల యొక్క భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. తప్పకుండా అందరూ కూడా దేవాలయానికి వచ్చి ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని చూసి వైకుంఠ దర్శనానికి, వైకుంఠానికి వెళ్ళే పరమపద సోపానాన్ని చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్వస్తి.
ప్రత్యేకంగా తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకే స్వామివారిని దర్శించుకుంటే పుణ్యము ప్రాప్తి కలుగుతుంది అంటారు, ఎందుకోసం?
మనకు ఇరవై నాలుగు గంటల్లో బ్రాహ్మీ ముహూర్తము అని తెల్లవారుజామున సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని మనం బ్రాహ్మీ ముహూర్తము అని పిలుస్తాం. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో గనక సాక్షాత్తు విష్ణుమూర్తి దేవతలందరితో కలిసి ఉత్తర ద్వారం ద్వారా మనకు కైవల్యాన్ని ప్రసాదిస్తాడు అని ప్రతీతి ఉంది. కాబట్టి మనందరికీ బ్రహ్మీ ముహూర్తం ఎంత గొప్పదో ఈ వైకుంఠ ఏకాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో గనక ఉత్తర ద్వారం మనం దర్శనం చేసుకున్నట్టయితే విష్ణుమూర్తే మనల్ని చూస్తారు అని ఒక ప్రతీతి ఉంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తం చాలా విశేషంగా చెప్పబడుతుంది.
ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశికి ఏ ఆలయాలకు భక్తులు చేరుకోవచ్చు?
ప్రత్యేకంగా వైష్ణవ ఆలయాలకే ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినము. మీరు అడిగినటువంటి ప్రశ్న రీతిగా ముప్పై మూడు వేల మంది దేవతలు ఏక సమయం లోపల విష్ణుమూర్తి ద్వారా ఈ భూలోకంలో ఉన్నటువంటి జనులను ఆశీర్వదించడానికి బ్రహ్మి ముహూర్తంలో ఉంటారు కనుక ఆ సమయంలో మనం స్వామివారి కరుణ కటాక్షములు కావాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా ఆ సమయంలోనే దర్శనానికి విశేషంగా వస్తారు.
తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల నుండే భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకునేందుకు తరలి వచ్చారని ఇక్కడ ఉన్న అర్చకులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు వైకుంఠ ఏకాదశిన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే పుణ్యంతో పాటు ప్రాప్తి కూడా కలుగుతుందని ఇక్కడున్న అర్చకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో Jayakar, S nine news, Venkateswara Swamy ఆలయం నుండి.